సాధారణంగా మన ఇళ్లల్లో negative energy తొలగిపోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాము. వాటిలో ముఖ్యమైనవి సాల్ట్ వాటర్తో ఇల్లు మొత్తం తుడిపించి తరువాత పసుపు వేసిన నీటితో మళ్లీ శుభ్రంగా తుడిచి సాయంత్రం వేళ సాంబ్రాణి గుగ్గిలంతో ధూపం వేసి ఇంట్లో చూపిస్తే ఎలాంటి negative energy ఉన్నా తొలగిపోతుందంటున్నారు పరిహార శాస్త్రం తెలిసిన పెద్దలు. ఇది కేవలం మంగళవారం చేయాల్సిన పరిష్కారం. అయితే వారం రోజుల్లో ఏ రోజు ఈ ప్రక్రియ చేస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆదివారం. ఆదివారం రోజు సాయంత్రం పూట ఈ గుగ్గిలంతో సాంబ్రాణి వేస్తే ఈశ్వర అనుగ్రహం లభిస్తుంది. తద్వారా ఆత్మ బలం పెరుగుతుంది. సంపదలిచ్చేవాడు ఈశ్వరుడు కావున సిరి సంపదలు కలుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, కుటుంబం సౌఖ్యంగా ఉంటుంది. సోమవారం. సోమవారం రోజు సాయంత్రం పూట ముందుగా నిప్పులపై సాంబ్రాణి వేసి దానిపై కొద్ది కొద్దిగా గుగ్గిలం, ఎండు కొబ్బరి పొడి వేసి కర్పూరం పొడి వేస్తే ఇంట్లో వాళ్ళకి ఉన్న అనారోగ్యాలు తొలగిపోతాయి, ఆరోగ్యవంతులవుతారు, దేహ పీడ వదులుతుంది, మానసిక రుగ్మతులు నశిస్తాయి, చంద్రబలం పెరుగుతుంది, అలాగే శ్రీమాత కరుణిస్తుంది. మంగళవారం. మంగళవారం రోజు సాయంత్రం పూట ముందుగా నిప్పులపై సాంబ్రాణి వేసి దానిపై కొద్ది కొద్దిగా కర్పూరం పొడి వేసి దానిపై గుగ్గిలం, లవంగాల పొడి వేసి ఇంటిలో చూపిస్తే ఇల్లు అంతా మంచి సుగంధం వాసనలు వెదజల్లుతుంది. తదుపరి అమ్మవారికి, సుబ్రహ్మణ్య స్వామికి ప్రమిదలో ఆరు వత్తులు ఆరు ముఖాలుగా వేసి ఎర్రని పూలతో పూజిస్తే శత్రుభయం తొలగిపోతుంది. మీపై ఎదుటివారికి ఉన్న ఈర్ష్య అసూయలు తొలగిపోయి అంతా మేలు జరుగుతుంది. మీకు ఏమైనా కంటి దృష్టి దోషాలు ఉంటే తొలగిపోతాయి. అప్పులు తొందరగా తీరే మార్గం మీకు కలుగుతుంది. సత్వరమే మీకు అన్ని విధాలుగా మేలు కలుగుతుంది. బుధవారం. బుధవారం రోజు సాయంత్రం పూట ముందుగా నిప్పులపై సాంబ్రాణి వేసి దానిపై కొద్ది కొద్దిగా కర్పూరం వేస్తూ గుగ్గిలం పొడి, యాలుకల పొడితో కలిపి వేస్తూ ఇంటిలో ధూపం చూపిస్తే మీకు కలిగే బుధగ్రహ దోషం తొలగుతుంది. మీకు నమ్మక ద్రోహం చేసే వారికి తగిన శాస్తి జరుగుతుంది. మీరు ఇతరుల కుట్ర నుంచి బయటపడతారు. పెద్దలు, మహాత్ముల ఆశీస్సులు లభిస్తాయి. ఉన్నతమైన జీవితం, యోగ్యమైన కాలం కలుగుతుంది. గురువారం. గురువారం రోజు సాయంత్రం పూట ముందుగా నిప్పులపై యాలకలు, ఎండు కొబ్బరి కలిపిన పొడి వేసి దానిపై కొద్దిగా పచ్చకర్పూరం కలిపిన గుగ్గిలం వేసి ఇంట్లో ధూపం చూపిస్తే ఆ ఇంటిలో సుఖ సంతోషాలు కలుగుతాయి, సంపదలు వృద్ధి చెందుతాయి, గురువు అనుగ్రహం లభిస్తుంది, ఆస్తి గొడవలు రాజీకొస్తాయి, చేపట్టిన పనులు పూర్తి చేస్తారు, కోర్టు విషయాలు పరిష్కార దిశగా ముందుకెళతాయి. దక్షిణామూర్తి ఫోటోకి గుగ్గిలం సాంబ్రాణితో ధూపం వేసి చూపండి, తప్పక మేలు కలుగుతుంది. శుక్రవారం. శుక్రవారం రోజు సాయంత్రం పూట యాలకలు, ఎండు కొబ్బరి, లవంగాలు, పచ్చకర్పూరం పొడి చేసి వీటన్నిటినీ కలిపి మిశ్రమాన్ని ముందుగా నిప్పులపై వేసి దానిపై గుగ్గిలం, సాంబ్రాణి కలిపిన పొడి వేసి ఇంట్లో ధూపం చూపించి తదుపరి మల్లెపూలు, కమలాలు, చామంతులతో లక్ష్మీదేవికి పూజ చేసి ఆవు పాలతో చేసిన పాయసం నివేదన చేస్తే ఆ ఇంటికి లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉంటాయి. శుభకార్యాలు జరుగుతాయి, సంపదలు కలుగుతాయి, దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది, కుటుంబం సుఖ సంతోషాలతో గడుపుతుంది, స్త్రీ మూలక ధనలాభం కలుగుతుంది, అన్నింటా విజయం సిద్ధిస్తుంది. శనివారం. శనివారం రోజు ఉదయం ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు ఉప్పు కలిపి ఆ నీటితో ఇల్లంతా తుడిచి సాయంత్రం పూట ముందుగా నిప్పులపై గుగ్గిలం సాంబ్రాణి కలిపిన పొడి వేసి ఇంట్లో ధూపం చూపించి తదుపరి చిన్న రాగి పాత్రలో కొద్దిగా కర్పూరం వేసి వెలిగించి మూడు లవంగాలను వేసి మళ్లీ కొంచెం కర్పూరం వేసి ఆ మంటలో ఎనిమిది బిర్యానీ ఆకులను కాల్చండి. తదుపరి అలా వచ్చిన పొడిలో ఆవు నెయ్యి మూడు చుక్కలు కలిపి బొట్టుగా పెట్టుకోండి. ఇలా ఎనిమిది వారాలు చేయండి. శని దోషాలు తొలగి ప్రశాంతత కలుగుతుంది. రావాల్సిన ధనం సకాలంలో అందుతుంది. రోగభయం, అపమృత్యు భయం తొలగుతుంది. కోర్టు కేసుల్లో విజయం కలుగుతుంది. చేపట్టిన పనులు పూర్తి చేస్తారు.